మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 9 మందితో ఒక అడ్హాక్ కమిటీ ఏర్పాటు చేసి ఏదైతే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఉత్సవాలు ఉన్నాయో ఆ ఉత్సవాలని భారీ ఎత్తులో ysr congress పార్టీ తరఫున కూడా జరపాలని నిర్ణయించడం జరిగింది. రేపు అన్ని జిల్లా కేంద్రాల్లో, జిల్లాల్లో, 10 జిల్లాల్లో ysr congress పార్టీ తరఫున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు పెద్ద ఎత్తులో జరపాలని, రాబోయే రోజుల్లో నవ తెలంగాణ నిర్మాణంలో ysr congress పార్టీ తప్పకుండా మంచి కార్యక్రమాలు చేసే ఏ పార్టీకైనా సపోర్ట్ చేస్తూ ప్రజల పక్షాన పోరాడి మహానేత దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు తను ముఖ్యమంత్రిగా పరిపాలించినప్పుడు పేదవాడి గుండెల్లో చిరస్థాయిగా దేవుళ్ళ ఎలా నిలిచారో తిరిగి అటువంటి రోజుల కోసం ysr congress.